భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఒకటి కొన్ని పన్నులు మరియు సుంకాలపై విధించే అధికారం పార్లమెంటుకు ఉన్న సర్చార్జికి సంబంధించినది. దాని ముఖ్య అంశాల వివరణ ఇక్కడ ఉంది. ఒకటి. స్కోప్ మరియు ఓవర్రైడ్ క్లాజ్. articles రెండు వందల అరవై తొమ్మిది మరియు రెండు వందల డెబ్బైలో ఏదైనా ఉన్నప్పటికీ ఈ ఆర్టికల్ యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య పన్నుల పంపిణీకి సంబంధించిన ఆర్టికల్ రెండు వందల అరవై తొమ్మిది మరియు ఆర్టికల్ రెండు వందల డెబ్బైని భర్తీ చేస్తుంది. యూనియన్ ప్రయోజనాల కోసం నిర్దిష్ట పన్నులు లేదా సుంకాలపై అదనపు ఛార్జీలు సర్ఛార్జ్ విధించేందుకు ఇది పార్లమెంటును అనుమతిస్తుంది. రెండు. కవర్ చేయబడిన పన్నులు. ఆర్టికల్ రెండు వందల అరవై తొమ్మిది మరియు రెండు వందల డెబ్బైలో పేర్కొన్న ఏవైనా పన్నులు లేదా సుంకాలపై సర్ఛార్జ్ వర్తించబడుతుంది. వీటిలో ప్రధానంగా పన్నులు ఉంటాయి. యూనియన్ ద్వారా సేకరించబడింది కానీ రాష్ట్రాలకు కేటాయించబడింది, ఆర్టికల్ రెండు వందల అరవై తొమ్మిది, లేదా యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య భాగస్వామ్యం చేయబడింది, ఆర్టికల్ రెండు వందల డెబ్బై. మినహాయింపు. ఆర్టికల్ రెండు వందల నలభై ఆరు ఏ ప్రకారం వస్తువులు మరియు సేవల పన్ను జీఎస్టీ ఈ సర్చార్జికి లోబడి ఉండదు. మూడు. సర్ఛార్జ్ యొక్క ఉద్దేశ్యం. కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్దిష్ట అవసరాలు లేదా ప్రయోజనాల కోసం సర్ఛార్జ్ విధించబడుతుంది. ఉదాహరణకు, ఇది అత్యవసర పరిస్థితుల్లో లేదా జాతీయ ప్రాముఖ్యత కలిగిన అభివృద్ధి ప్రాజెక్టుల సమయంలో ఆర్థిక అవసరాలను తీర్చడం. నాలుగు. సర్చార్జీ యొక్క రాబడి. అటువంటి సర్చార్జీ నుండి వచ్చే మొత్తం ఆదాయాన్ని ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం నిలుపుకుంటుంది. ఈ ఆదాయం ప్రభుత్వ ఆదాయానికి సంబంధించిన కేంద్ర పూల్ అయిన కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో భాగం. ప్రాముఖ్యత. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఒకటి సాధారణ పన్ను భాగస్వామ్య ఫ్రేమ్వర్క్కు మించి అదనపు వనరులను సేకరించడానికి కేంద్ర ప్రభుత్వానికి వశ్యత యంత్రాంగాన్ని అందిస్తుంది. అత్యవసరంగా లేదా జాతీయ స్థాయి కార్యక్రమాలకు నిధులు అవసరమయ్యే సందర్భాల్లో ఇది యూనియన్ యొక్క ఆర్థిక బలాన్ని బలపరుస్తుంది. యూనియన్ను సర్చార్జీ విధించడానికి అనుమతించడం ద్వారా ఈ కథనం సమాఖ్య నిర్మాణంతో సమతుల్యతను కొనసాగిస్తూ కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సార్వభౌమాధికారాన్ని నొక్కి చెబుతుంది. భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి. విత్తము, సంఘము మరియు రాజ్యముల మధ్య రాబడుల పంపిణీ. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఒకటి. సంఘ ప్రయోజనము నిమిత్తము కొన్ని సుంకములు మరియు పైనను పన్నులపై సర్చార్జీ.
అనుచ్ఛేదములు రెండు వందల అరవై తొమ్మిది మరియు రెండు వందల డెబ్బైలో ఏమియున్నప్పటికీ పార్లమెంటు ఎప్పుడైనను సంఘ ప్రయోజనముల కొరకు రెండు వందల నలభై ఆరు ఏ అనుచ్ఛేదము క్రింద వస్తువుల మరియు సేవల పన్ను తప్ప ఆ అనుచ్ఛేదములో నిర్దేశింపబడిన ఏవేని సుంకములను లేక పన్నులను సర్చార్జీ ద్వారా పెంచవచ్చును మరియు అట్టి సర్చార్జీ నుండి చేకూరు ఆదాయమంతయు భారత సంచిత నిధిలో చేరి యుండును. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one, Finance. Distribution of revenues between the Union and the States. Article two hundred seventy-one. Surcharge on certain duties and taxes for purposes of the Union. Notwithstanding anything in Articles two hundred sixty-nine and two hundred seventy, Parliament may at any time increase any of the duties or taxes referred to in those articles one, except the goods and services tax under Article two forty-six A, by a surcharge for purposes of the Union, and the whole proceeds of any such surcharge shall form part of the Consolidated Fund of India.